హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కాకరకాయని అస్సలు చేదు లేకుండా చాలా చాలా టేస్టీగా కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని చూసేద్దాం రండి. కాకరకాయ ఫ్రై కోసం ముందుగా కాకరకాయని ఇటువైపు ఇటువైపు చివరన కట్ చేసేసి మధ్యలో కట్ చేసి ఇత్తనాలని తీసేసుకుందాం. ఇత్తనాలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. కాకరకాయ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలానే పచ్చెనపప్పు, కొంచెం అంటే కొంచెం మినపప్పు వేసి ఈ తాలింపు గింజలు వేయించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ తాలింపు దినుసులు అనేవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కాకరకాయలు వేగడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయలు జస్ట్ ఊరక అలా వేసేసి కలిపేసి ఆ తర్వాత కాకరకాయ ముక్కలు వేసి వేయించుకుంటే మనకి కాకరకాయ ముక్కలు వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. అదే మనం ముందుగా ఉల్లిపాయలు ఎక్కువగా వేయించుకున్నాం అనుకో, కాకరకాయ వేగేసరికి ఉల్లిపాయ అనేది మాడిపోయినట్టుగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల మీద మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 6-7 నిమిషాల సేపు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మగ్గించుకుందాము. మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ ఉందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కాకరకాయ ముక్క అనేది కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు మూత తీసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాకరకాయ ముక్కను వేయించుకుందాము.
ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు మనం ఈ ఫ్రైలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకుందామా? కాకరకాయ ఫ్రైకి కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 7-8 చిన్నులపాయ రెబ్బలు, అలానే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం, ఇవి రెండు ఒక చిన్న రోట్లో కానీ లేదా ఒక మిక్సీ జార్లో అయినా సరే, కొంచెం మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. సరే కదా, ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు ఎల్లిపాయ అనేది. ఈ కాకరకాయ ముక్కల్ని మనం ఇంకొంచెం సేపు వేయించుకుందాము, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. కాకరకాయని చాలామంది చేదుగా ఉంటుంది అనేసి ఎక్కువగా ఇష్టపడరు, కానీ కొంచెం కనుక ఓపికగా చేసుకుంటే కాకరకాయ కూర చాలా బాగుంటుందండి. చేదు అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మంచి ఆరోగ్యం కూడా కదా కాకరకాయ. ఏదో హడావుడిగా అలా చేసామంటే కొంచెం చేదొస్తుంది. అదే కొంచెం ఓపికగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ చేసే విధంగా చేస్తే కాకరకాయ అనేది చేదు లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అని వంకపెట్టి తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే, మనకి కాకరకాయ ముక్కలు అనేది వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక నూరుకున్నాము కదా ఎల్లిపాయ అన్న కారం, ఆ ఎల్లిపాయ కారం వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ కారం అనేది కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు వేయించుకుందాము. కాకరకాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతాయి, మరీ నల్లగా వేయించుకోవాకండి. అప్పుడు కాకరకాయ చేదు కాదు కానీ కూర మాడిపోయిన చేదు అయితే కన్ఫామ్గా ఉంటుంది. కాబట్టి కూర మాడిపోకుండా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసేసుకొని కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మనకి కారం అంతా బాగా కాకరకాయ ముక్కలుగా పట్టేసింది కదా, మంచి సువాసన కూడా వస్తుంది. ఈ వాసనకి సగం తినాలనిపిస్తుంది కదా.
అంతే ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ అయిన కాకరకాయ ఫ్రై రెడీ. ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.